నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉండే ఉగ్రవాదులు ఎవరైతే ఉండారో ఉన్నట్లుండి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యక్షమయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకుంటే ఉగ్ర కలకలం ఏర్పడింది. వివరాలేకి వెళితే ఉగ్రవాదానికి ఆకర్షితులైన ఇద్దరు అనుమానితులను హైదరాబాదు పోలీసులు విజయనగరంలో అరెస్టు చేయడం కలకలం రేపుతూ ఉంది. అలాగే ఉగ్రవాద ఐడియాలజీతో గడుపుతూ ఉన్న సిరాజ్ ఉర్ రెహమాన్ ఇరవై ఐదు సంవత్సరాలు కొన్ని రోజులుగా అతని పైన నిఘా పెట్టి పోలీసులు అరెస్టు చేశారు. అతనిచ్చిన సమాచారంతో హైదరాబాదుకు చెందిన సయ్యద్ సమీర్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిని కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలుస్తూ ఉంది. కాగా సిరాజ్ తండ్రి పోలీస్ శాఖలో పనిచేస్తూ ఉన్నట్లు సమాచారం. ఇటువంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో మన మధ్యనే ఉంటూ పాకిస్తాన్కు సహాయం చేస్తూ ఉగ్రవాదులను అతి సులభంగా పాకిస్తాన్ నుంచి భారతదేశంలోకి వచ్చేందుకు మన మధ్య ఉంటూ ఉన్న ఇటువంటి దేశద్రోహులు సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ చుట్టుపక్కల కూడా ఇటువంటి వారు ఉంటారు. కాబట్టి మీతో బాగా మాట్లాడుతూనే, మీతో నవ్వుతూనే, మీతో నమ్మకంగానే ఉంటూ మీకే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళతో భారతీయులందరూ, వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, లేకపోతే క్రైస్తవులు కావచ్చు, ఇతర మతాల వాళ్ళు కావచ్చు, ఇతర కులాల వాళ్ళు కావచ్చు, అందరూ ఐకమత్యంగా ఈ యొక్క ఉగ్రవాదం పైన పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.